ఒక చిన్న గ్రామం రాయలసీమ సరిహద్దుల్లో. పగటి వేళల్లో అందమైన పచ్చదనం. కానీ రాత్రి అయితే ఒక వింత వాసన వచ్చేది. ఆ వాసన పేరే చీకటి వాసన. ఈ వాసన ఉన్నచోట బతుకు ఉండదట. గ్రామం పేరు దాసమ్మపల్లి. ఎప్పటికప్పుడు మానవ నష్టాలు జరుగుతూనే ఉండేవి. ప్రతి అమావాస్య రాత్రి ఒకరు తప్పక చనిపోవడం రూల్ లాగా మారిపోయింది. ఇక దానిని గ్రామస్తులు దేవత శాపం అనుకున్నారు. కాని అసలు కారణం ఆ వాసనలోనే ఉంది. ఒకరోజు గ్రామానికి వచ్చిన మన యువకుడు శివాజీ, చరిత్ర అధ్యయనంలో ఇష్టపడే అతను ఈ గ్రామ రహస్యాన్ని ఛేదించాలనుకున్నాడు. శివాజీ మొదట గ్రామ పెద్దలు దగ్గరకు వెళ్ళాడు. అతనికి చెప్పిన మాటలు, చూడరా బాబూ, ఆ వాసన వస్తే తల తిప్పుకోకుండా ఇంట్లోకి వెళ్ళాలి. శివాజీ మాత్రం వదిలిపెట్టే వాడు కాదు. రాత్రి పన్నెండు గంటల సమయంలో మైదానానికి వెళ్ళాడు. అక్కడ ఒక పాత విగ్రహం దగ్గర నిల్చున్నప్పుడు అతనికి ఒక ఘాటైన వాసన తగిలింది. అదే యాస్టరిస్క్ యాస్టరిస్క్ చీకటి వాసన. యాస్టరిస్క్ యాస్టరిస్క్ వాసన వచ్చిన వెంటనే పరిసరాలు మబ్బుగా మారిపోయాయి. గాలి నిలిపినట్టుగా ఉండిపోయింది. అక్కడే ఉన్న పచ్చదుప్పటి మీద ఆకస్మాత్తుగా ఎరుపు బొట్టు పడింది. శివాజీ చేతిలో ఓ పుస్తకం ఉంది, పాతకాలపు గ్రామపు శాసనాలు. ఆ శాసనాల్లో ఇలా ఉంది: ఒక శపించిన దైవం వాసన రూపంలో ప్రతీకారం తీసుకుంటుంది. అంతే, శివాజీకి అర్థమైంది, ఇది దేవత కాదు, ఒక శపించిన ఆత్మ. శివాజీ తన శరీరం మీద తెల్లకుంకుడు రాసుకుని శంఖాన్ని మోగించాడు. ఆ శబ్దంతో వాతావరణం కంపించింది. ఆ వాసన ఒక్కసారిగా మాయం అయింది. కాని శివాజీ గుండె ఆగిపోయింది. ఆ రోజు నుంచి ఆ వాసన మాయమైంది. కాని ఒక అడుగు దూరంలో ఏమీ లేదనుకునే చోట అదే చీకటి వాసన మళ్లీ పుట్టబోతోందంట. ఇలాంటివి ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా ఎన్నో చీకటి దేవతల రహస్యాలు బయటకు రాలేదు. ఇలాంటివి మిస్ కాకుండా ఇప్పుడే Nagulu History Toons ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఇంకా భయకరమైన కథలతో త్వరలో కలుద్దాం.